హాయ్ ఫ్రెండ్స్, మనం త్రిపురాంతకంలో ఉన్నాము. ఇది త్రిపురాంతకంలోని శ్రీశైల బిల మార్గం. ఇక్కడి నుంచి శ్రీశైలంకు బిలమం ద్వారా వెళ్ళవచ్చు అని చెప్పి ఉన్నారు. ఇక్కడ చూస్తే రాసింది చూడండి, చీకటి గృహ అని. ఈ చీకటి గృహ ద్వారా శ్రీశైలానికి 15 నిమిషాల్లో నడిచి వెళ్ళొచ్చు అని చెప్పి పురాణాల్లో శాసనాల్లో లిఖించబడి ఉన్నాయి. ఆ శాసనాలు కూడా బయట ఉన్నాయి. ఆ శాసనాలను కూడా చూద్దాము. లోపలైతే ఎటువంటి లైట్లు లేవు. ఇది ఇంతకు ముందు అయితే దర్శనానికి క్లోజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎందుకు ఓపెన్ చేశారు అంటే పక్కనే గాలిగోపురం ఒకటి కడుతున్నారు.
ఉన్నట్టు స్మెల్ వస్తుంది.
ఆ గాలిగోపురానికి సంబంధించిన సిమెంట్ బస్తాలు వేయటం కోసం అని చెప్పి దీన్ని అయితే ఓపెన్ చేశారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పా నిన్ను తల్లి.
లోపలంతా గబ్బిలాలు అవన్నీ ఉన్నాయి. చూడటానికైతే చాలా చీకటిగా ఉంది.
ఇదిగో.
ఇక్కడ కింద బండలు అవి ఉన్నాయి చూసారా. అక్కడి నుంచే మనకి శ్రీశైలానికి వెళ్ళే మార్గం అన్నమాట. దీన్ని అయితే బండలతో, పెద్ద పెద్ద బండలతో క్లోజ్ చేసేసారు. అంతా చీకటిగా ఉంది. చాలా భయంకరమైన దుర్వాసన కూడా వస్తుంది. ఇక్కడ లైట్లు అవన్నీ పెట్టి పురావస్తు శాఖ వారి ద్వారా రీసెర్చ్ చేపించి ఇలాంటి మార్గం ఒకటి ఉండేదని ప్రజలకు తెలియజేస్తే బాగుండిద్ది. కానీ ఆ విధమైన ఏర్పాట్లు ఏమీ చేసి ఉండలేదు. ఇవే శాసనాలు. ఈ శాసనాల్లో ఈ బిల మార్గానికి సంబంధించినటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి. వీటిల్ని పూర్తిగా అర్థం చేసుకునే పరిజ్ఞానం మన వాళ్ళ దగ్గర ఉండే ఉండవచ్చు. వాటిని బాగా స్టడీ చేసి ఈ బిల మార్గానికి
సర్వేశ్వర.
చూడు ఇంకో శాసనం.
సంబంధించినటువంటి ఎన్నో రహస్యాలను బయట పెడితే చాలా ఉపయోగకరంగా ఉండొచ్చు.
చూడు ఇంకో శాసనం.
మన శాస్త్రవేత్తలకు కూడా అంతుపట్టని రహస్యాలు. త్రిపురాంతకం పరిసరాల్లో ఉన్నటువంటి అపరాధేశ్వర స్వామి ఒక వివరాలు. ఇక్కడ నందీశ్వరుడు కూడా, చిన్న నందీశ్వరుడు కూడా ప్రతిష్ఠాపించడం జరిగింది. ఇక్కడైతే విఘ్నేశ్వరుడు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఇంత చక్కగా ఉన్నటువంటి వినాయకుడిని మనం ఎక్కడ మాత్రమే చూడగలం అనుకుంటా. చాలా బాగున్నాడు విఘ్నేశ్వరుడు.
తర్వాత మనకి భక్త కన్నప్పకు సంబంధించినటువంటి ఇవి కనిపిస్తూ ఉంది. ఇక్కడ శివుడికి తన కళ్ళను దానం ఇచ్చినటువంటి కన్న. ఇప్పుడైతే మనం ఎగ్జాక్ట్గా గుడి వెనుక ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నాము. ఇది ఏంటి ఏంటి అని చెప్పి చాలామంది భక్తులు అనుకుంటూ ఉంటున్నారు. ఇది ఏంటి అని చెప్పి నేను బాగా కనుక్కోగా నాకు తెలిసింది ఏంటి అంటే, నాలుగు వైపులా నాలుగు గాలి గోపురాలు ఉండేవి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ముందు గోపురం మాత్రమే ఉంది. దక్షిణం పక్కన ఉన్నటువంటి దాన్ని కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. అదే సిమెంట్ బస్తాలు అక్కడ ఉంచడానికి, అదే చీకటి బిలంలో ఉంచడానికి అదే కారణం అని చెప్పాను కదా. ఈ గాలి గోపురాలను కూడా త్వరలోనే మళ్ళీ కడతారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంది. ప్రకృతి ఒడిలో ఉన్నట్టు ఉంది. చుట్టూరు కొండలే. ఈ గాలిగోపురం ఎంత పురాతనమైందో. ఇంకా చెప్పాలి అంటే ఈ దేవాలయాన్ని రాక్షసుల సిద్ధాంతం ప్రకారం కట్టారట. ఇదే మెయిన్ గుడి. ఈ గుడిలోనే మనకు త్రిపురాంతకేశ్వరుడు ఉంటాడు. ఇక్కడ కింద ఉన్నటువంటి స్ట్రక్చర్ అంతా కూడా శ్రీ చక్రం ఆకారంలో ఉంటుంది. శ్రీచక్రం మీద ప్రతిష్ఠించినటువంటి దేవాలయం అన్నమాట. ఈ రాక్షసుడు అయినటువంటి త్రిపురాంతకుడు నిర్మింపజేశాడు. రాక్షసులు కట్టిన గుళ్ళో ఇది ప్రపంచంలోనే మొదటిది అండ్ లాస్ట్ది. ప్రపంచంలో ఈ గుడి మాత్రమే రాక్షసుల సిద్ధాంతాల ప్రకారం కట్టింది. అందుకే దీనిలోకి ఎంట్రన్స్ అనేది నైరుతి నుంచి ఉంటుంది. ఇది ఉత్తర భాగం. ఉత్తర భాగంలో మనకి చండికేశ్వరుడు ఉంటారు కదా, చండికేశ్వర స్వామి. ఇవి పరిసరాలు అన్నమాట. ఇక్కడ చూస్తే మనకి చెన్నకేశ్వర స్వామి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి దేవాలయం ఎంతో పురాతనమైంది. ఎంత పురాతనమైంది అనేది చెప్పడం చాలా కష్టం. ఎందుకు అంటే త్రిపురాంతకుడు అనేటటువంటి రాక్షసుడు పరిపాలించిన కాలం నుంచి ఉన్న దేవాలయం కనుక చాలా గొప్పదే అని చెప్పాలి. ఇక్కడ తర్వాత వచ్చేసి మనకి చంద్రమల్లికేశ్వర స్వామి. ఇక్కడ ప్రతి లింగం పైన బ్రహ్మసూత్రం ఉండటం అనేది మనం గమనించాలి. బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగాల గురించి చాగంటి కోటేశ్వరరావు గారు చాలా విశేషంగా చెప్తూ ఉంటారు. ఒక్కసారి బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాల మహిమ తెలుసుకోండి. అప్పుడు చూస్తే మనకి కళ్ళల్లోంచి చెమ్మగిల్లాల్సిందే. అంత అద్భుతమైనది బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగం దర్శనం అనేది. ఇక్కడ పరిసరాల్లో చూస్తే గనక ఇంకా కొన్ని శాసనాలు కనిపిస్తున్నాయి. ఈ శాసనాలన్నీ అర్థం చేసుకోవడానికి మన జ్ఞానం సరిపోద్దో లేదో తెలియదు. చూడండి, వీటిని కొంచెం భద్రపరిచినట్లే వీటిని ప్రజలకందరికీ అర్థమయ్యే భాషలో తర్ఫీదు చేసి ఉంటే బాగుండేది. అక్కడ మరి మారేడు చెట్టు, తర్వాత వేప చెట్టు, వేప చెట్టు కింద మనకి ఆంజనేయ స్వామి చందనం రాసి చాలా చక్కగా అలంకరించి ఉన్నారు. భక్తులు మాత్రం ఇటువైపు రావట్లేదు, మెయిన్ దేవాలయం వరకే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ మనకి ఇక్కడ కనిపించేది ముందు వైపు వైట్గా కనిపిస్తుంది చూసారా, అది ఒక గాలి గోపురం. గోల్డ్ కలర్లో కనిపించేది న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి గాలి గోపురం అన్నమాట. ఇక్కడ చూడండి, మనకి కాలభైరవ స్వామి. ఈ కాలభైరవ స్వామికి మంచి విశేషమైనటువంటి స్థానం ఉంది. ఇక్కడ యజ్ఞయాగాదులు కూడా చక్కగా జరుగుతూ ఉంటాయి అనటానికి యజ్ఞగుండం కూడా మనకి సాక్ష్యం. ఇక్కడ బయట చాలా పెద్ద శివలింగంతో పాటు నంది కూడా చూడముచ్చటగా ఉన్నారు. ఇక్కడ మనం చాలా మంచి అనుభూతిని అయితే పొందుతాము. మనకి ఈ శివలింగం వెనుక కనిపిస్తున్నది అమ్మవారి స్థానం అన్నమాట. ఇక్కడ శ్రీచక్రం కూడా ప్రతిష్ఠింపన జరిగి ఉన్నది. ఆ శ్రీచక్రంలో అమ్మవారి శక్తిని ఆదిశంకరాచార్యులు తగ్గించి మనకు భక్తులందరూ చూడటానికి వీలుగా చేశారు అని మనం కథల్లో విని ఉన్నాము.
ఇదండి. ఇక్కడ మనం ఇందాక చూసినటువంటి నందీశ్వరుడు పేరు శ్రీ కళ్యాణ త్రిపురాంతకేశ్వర స్వామి. కళ్యాణాలకు నిలయం అనుకుంటా. ఆ స్వామి నందీశ్వరుడు చాలా చక్కగా దర్శనమిస్తూ ఉన్నారు. కళ్యాణాలు అంటే శుభాలు కలుగజేసే స్వామి కదా, అందుకే ఈయన పేరు అది వచ్చింది కనుక. ఇప్పుడైతే మనం అమ్మవారి ఆలయానికి వచ్చాము. త్రిపురాంతకం కొండపైన స్వామి ఉంటే అమ్మ కింద నిలవై ఉంది. చెరువులో ఉంటుంది అమ్మ. అమ్మని చూడటానికి వచ్చాం మనం. అమ్మ చెరువులో ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను, చూద్దాం మరి. చూస్తున్నారు కదా, పైన కొండ మీద త్రిపురాంతకేశ్వర స్వామి ఉంటే మనం ఇప్పుడు అమ్మవారి సన్నిధిలో ఉన్నాము. ఇదంతా చెరువు అన్నమాట. ఈ చెరువు దగ్గర అమ్మవారు వెలిసింది. మనం ఇప్పుడు చూపిస్తున్న వ్యూ ద్వారా వచ్చాము. ఇది అమ్మవారి సన్నిధి. అమ్మవారు చెరువులో వెలిసింది. చూడండి ఎంత కిందకు ఉందో గుడి. చెరువులో వెలిసింది అనడానికి సాక్ష్యం అన్నమాట. చాలా కిందకు ఉంటుంది అమ్మవారు. గుడి కంటే ఇంకా లోతుగా ఉంటుంది. ఒక బావిలో అమ్మవారు వెలిసిందనమాట. ఇక్కడ చూపిస్తున్నటువంటి ప్రతి ఒక్కటి, గుళ్ళో చూపిస్తున్నటువంటి ప్రతి ఒక్కటి చాలా విశేషమైంది. భక్తులైతే బాగా వేచి ఉన్నారు అమ్మవారి దర్శనం కోసం. చూడండి, అమ్మవారి సన్నిధిలో దుర్గమ్మ ప్రతిరూపం చూడండి, చాలా చక్కగా అలంకరించి ఉన్నది. మనం క్యూ లైన్లో ఉన్నాము. అమ్మవారి గుడి పైన ఉన్నటువంటి తూర్పు భాగంలో ఉన్నటువంటి వరాహి అమ్మవారు అన్నమాట. చాలా చక్కగా అలంకరించి ఉన్నారు. ఇప్పుడు మనం క్యూ లైన్లో ఉన్నాము అమ్మవారి దర్శనం కోసం. వారాహి అమ్మవారికి మాత్రం పూజ చేయటం కోసం ఒక మిచ్చెన మంచ కట్టి పక్కన ఉంది. చూస్తే మనం గమనించగలము. ఈ అమ్మవారిని ఎన్నిసార్లు చూసినా తనివి తీరట్లేదు, అంత బాగా. ఇక్కడ బాల త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు వెలిశారు. అమ్మవారు శివయ్యకు త్రిపురాసుర సంహారంలో సాయం చేయటం కోసం ఉద్భవించారనమాట.
గుడి అయితే చాలా ఫేమస్. అమ్మవారి గుడిని అయితే భక్తులు గమనించారు కానీ త్రిపురాంతకంలో ఉన్నటువంటి స్వామివారిని పట్టించుకున్నట్టు అనిపించలేదు నాకెందుకో. ఇక్కడైతే చాలా బాగుంది గుడి. పైన మటుకి కొంచెం తక్కువ స్థాయిలోనే ఉంది. మనం ఒక్కసారి గుడి చుట్టూ చూద్దాము. గుడి చాలా బాగుందన్నమాట. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మీకోసం ఈ వీడియోని అయితే అందించగలుగుతున్నాను. లోపల అమ్మవారు అయితే బావిలో ఉంటుంది. 9 మెట్లు దిగిన తర్వాత మాత్రమే అమ్మవారి దర్శనం అనేది జరుగుతుంది. ఇక్కడ కుంకుమార్చన చాలా విశేషంగా జరుగుతుంది. కుంకుమ మనం కావాలనుకుంటే ఇంటికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ యజ్ఞయాగాదులు కూడా జరుగుతాయి అంటానికి అగ్నిగుండం సాక్షాత్కరిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి అమ్మవారి సైన్యాధ్యక్షురాలైనటువంటి చిన్మస్తీదేవి ఆలయం ఉంది. ఈమె చాలా పవర్ఫుల్. అమ్మవారికి సర్వ సైన్యాధ్యక్షురాలు అని చెప్పి చెప్తూ ఉంటారు. అమ్మ ఎంత కరుణగలది అంటే పక్కవారి దాహాన్ని తీర్చడానికి తల నరుక్కుని వాళ్ళకు దాహం తీర్చడంతో పాటు తాను కూడా తన రక్తమే తాగుతుంది. ఇక్కడ మనకి ఒక చిన్న, ఇక్కడ చూడండి, వాటర్ అయితే నిండిపోయింది అనుకోండి చెరువులోకి. ఆ చెరువులోంచి వాటర్ పంప్ చేయడానికి మోటార్ సెట్ కూడా రెడీగా ఉంటుంది ఎప్పుడు. ఇది గుడి చుట్టూ తిరిగి వచ్చేసాము ఒకసారి మనం. ఇంకా చూద్దాం విశేషాలు. ఆలయానికి ఉత్తరాన చిన్మస్తీదేవి సర్వసైన్యాధ్యక్షురాలైనటువంటి మాత ఉంటుంది. ఇక్కడైతే మనకేం అర్థం కాదు కానీ పై వెనక గోడ పైన చిత్రపటం ఉంటుంది. ఆ చిత్రపటం మేము వచ్చినప్పుడు ప్రీజ్ చేసి చూడండి, బాగా మీకు అర్థమవుతుంది. అమ్మవారు తన తోటివారి కోసం తన తలను ఖండించుకుని వారి దాహాన్ని తీర్చడంతో పాటు తన రక్తాన్ని తానే తాగుతున్నట్టు ఈ చిత్రపటంలో మీరు బాగా గమనించవచ్చు. ఆమె అంత దయామయి, ఆమె శక్తులు అమోఘం. అందుకే సర్వసైన్యాధ్యక్షురాలు అయ్యింది.
ఒకప్పుడు జంతు బలులు జరిగేవంట. ఇక్కడ చూపిస్తున్నటువంటి తొట్టెలో మనం నింపితే ఆ రక్తం ఎప్పటికీ నిండేది కాదంట. ఇక చూస్తే చెరువు నిండినప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి మోటార్ సహాయంతో వాటర్ని బయటికి పంపేస్తారనమాట. అది మనం స్పష్టంగా చూడొచ్చు. వాటర్ అయితే ఇప్పుడు కొంచెం ఆవరణలో ఉన్నాయి. బాగా ఎక్కువైతే కనుక పంప్ చేస్తారు బయటికి. ఇక్కడ కనిపిస్తున్న తొట్టి మటుకి ఒకప్పుడు బళ్ళు జరిగేవి అనటానికి నిదర్శనంగా మిగిలింది. ఇక్కడ మనకి చూపిస్తున్నది అయితే స్థల పురాణం అన్నమాట. ప్లీజ్ చేసి బాగా చదవండి. నేను చెప్పని చాలా విశేషాలు కనిపించవచ్చు. Thank you, bye.